శాటిలైట్ సిటీ శెట్టిబలిజ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో శెట్టిబలిజ సంఘీయుల కార్తీక వన సమారాధన కార్యక్రమం ఆదివారం వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన నాయకులు మాట్లాడుతూ రాజకీయ పార్టీలు వేరని, సంఘాలు వేరని, సంఘం పిలుపునిస్తే ఎటువంటి కార్యక్రమాన్నైనా విజయవంతం చేయడానికి అందరూ సహకరించాలని కోరారు. శాటిలైట్ సిటీ రోడ్డులో ఉన్న పిల్లి సుబ్రహ్మణ్యం తోటలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శాసనమండలి మాజీ డిప్యూటీ చైర్మన్ రెడ్డి సుబ్రహ్మణ్యం, మాజీ మంత్రి Chelluboina Venugopalakrishna, Settibalija welfare corporation chairman Kudupudi Sattibabu, T D P యువ నాయకుడు Mosini Baburao, Kudipudi Parthasarathi, doctor Priyanka, T D P health wing రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ రవిరామ్ కిరణ్ గోరంట్ల, శెట్టిబలిజ సంఘం నాయకులు పానబోయిన రామారావు, ఇళ్ల శివప్రసాద్, మార్గాని సుశీల తదితరులు హాజరయ్యారు. రెడ్డి సుబ్రహ్మణ్యం, చెల్లుబోయిన వేణు మాట్లాడుతూ ఎవరు ఏ రాజకీయ పార్టీలో ఉన్నా, పదవిలో ఉన్నా శెట్టిబలిజ సంఘీయులకు అండగా నిలబడాలన్నారు. సంఘాలు వేరు, రాజకీయ పార్టీలు వేరన్న విషయాన్ని అందరూ గ్రహించాలన్నారు. సంఘం గొప్పతనాన్ని గుర్తించి ఎప్పుడు ఎటువంటి పిలుపునిచ్చినా తప్పనిసరిగా హాజరు కావాలని పిలుపునిచ్చారు. సంఘీయులు అన్ని రంగాల్లో ఉన్నత స్థాయికి చేరుకునేలా సహకరించాలన్నారు. పదవులు శాశ్వతం కాదని, ఆ పదవుల ద్వారా చేసిన పనులే శాశ్వతంగా నిలిచిపోతాయన్నారు. శాటిలైట్ సిటీ శెట్టిబలిజ సంఘం దినదినాభివృద్ధి చెందాలని, ప్రతి ఏటా ఇలా అందరినీ పిలిచి కార్తీక వన సమారాధన కార్యక్రమాలను ఘనంగా నిర్వహించాలని ఆకాంక్షించారు. కుడిపూడి సత్యబాబు సమర్థత, నాయకత్వ లక్షణాల వద్ద శెట్టిబలిజ వెల్ఫేర్ కార్పొరేషన్ చైర్మన్ పదవి వచ్చిందన్నారు. కుడిపూడి సత్యబాబుతో పాటు ముసిని బాబురావులకు సత్కారం చేశారు. అనంతరం పలు పోటీలో గెలుపొందిన మహిళలు, చిన్నారులకు బహుమతి ప్రదానం చేశారు. కార్యక్రమంలో శెట్టిబలిజ సంఘం నాయకులు ముసిని శ్రీను, ధారా అన్నవరం, గెద్దాడ వెంకటకృష్ణ, గుత్తుల వెంకటేశ్వరరావు, పితాని శ్రీను, వరిగిల నారాయణరావు, పితాని వెంకటేశ్వర్లు, పలివెల రాంబాబు, వీరబోయిన వెంకటేష్, టీడీపీ నాయకులు మత్సేటి ప్రసాద్, బొప్పన నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఈనాడు శెట్టిబలిజ అని నామకరణం చేసినటువంటి వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవనీయులు కీర్తి చేస్తులు దొమ్మేటి వెంకటరెడ్డి గారని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఎంతమందికి దొమ్మేటి వెంకటరెడ్డి గారి గురించి తెలుసు? పెద్దలకు తెలుసుండొచ్చు, యువత తెలుసుకోవాలి. ఈనాడు యువత రాజకీయాల్లోకి రావాలి, కానీ పెద్దల్ని మర్చిపోకూడదు, పెద్దల సేవలని మరిచిపోకూడదనే నగ్న సత్యాన్ని కూడా నీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఇక్కడ కీర్తిశేషులు దొమ్మేటి వెంకటరెడ్డి గారు అక్కడే, కుడుపూడి సూర్యనారాయణ గారు అక్కడే, కుడుపూడి చిట్టబ్బాయి గారు సీటు ఇవ్వకపోయినా బలహీన వర్గాల్లో పుట్టమే కానీ బలహీనులు కాదని గొంతెత్తు చాటే చిట్టబ్బాయి గారిని కానీ ఇటువంటి ఎంతో మందిని చూసి వారిని స్ఫూర్తిగా తీసుకుని మేము రాజకీయాల్లోకి వస్తే ఈనాడు అదే రామచంద్రపురం పిల్లి అప్పారావు గారు ఇండిపెండెంట్గా గెలిచి సత్తా చూపించినటువంటి రామచంద్రపురంలో రెండుగా చీలిపోయింది సంఘం.
అమలాపురంలో రెండుగా చీలిపోయింది సంఘం. ఎవరిని ఆదర్శంగా తీసుకున్నామో వాళ్ళే మన చేత చెప్పించుకునే స్థాయికి వెళ్ళారంటే కొంచెం బాధాకరంగాను విచారకరంగాను ఉంది. కాబట్టి దయచేసి చేతులు జోడించి కోరుకునేది ఏమిటంటే, కుటుంబంలోనే సమస్యలు వస్తాయి, ఆ సమస్యల్ని పరిష్కరించుకుంటున్నాం. సంఘంలో సమస్యలు వస్తాయి, ఆ సమస్యలు పరిష్కరించుకోండి. మీ వల్ల పరిష్కారం కాకపోతే మాలాంటి వాళ్ళని పిలండి. మేము నిష్పక్షపాతంగా తప్పును తప్పుగా చెప్పి సంఘాన్ని ఒకటిగా చేసేయటం మా బాధ్యత. అందుకోసం నేను కానీ, పితాని సత్యనారాయణ గారు కానీ, ఈ సంఘ నాయకులు వేణు గారు కానీ, లేకపోతే ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ మేమందరం వచ్చి సంఘాన్ని ఒకటిగా ఉంచడం కోసం ప్రయత్నం చేస్తామని మీ అందరికీ కూడా మనవి చేసుకుంటూ.
శెట్టిబలిజ సంఘీయులు శాటిలైట్ సిటీలో ఇవాళ వన సమారాధన చేస్తున్నటువంటి సందర్భంలో ఇప్పుడే అన్న ప్లస్ రాజకీయాల్లో ఎలా ఉండాలి, రాజకీయాల్లో ఏది ఆచరించాలి, రాజకీయాల్లో ఎంతవరకు మాట్లాడాలి, ఆల్మోస్ట్ నాకు ట్రైనింగ్ ఇచ్చినటువంటి వ్యక్తి మనవాడే రెడ్డి సుబ్రహ్మణ్యం గారు. వారిని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంటే చాలామంది అనుకుంటారు ఆస్తులు దానాలు చేసిన వాళ్ళు ఆదర్శవంతులు కాదు, లేదా డబ్బులు పంచిన వాళ్ళు ఆదర్శవంతులు కాదు.
చాలా ప్రీతిపాత్యం, బాగా ఇష్టపడే సామాజిక వర్గం. ఎందుకంటే వీరందరూ కూడా కష్టాన్ని నమ్ముకుని అన్ని పనులు చేస్తూ ఉంటారు, చాలా రంగాల్లో రాణిస్తూ ఉన్నారు, క్రమశిక్షణతో ఉంటారు, మెయిన్గా నాయకుడికి విధేయంగా ఉంటారు. సో చౌదరి గారు ఎప్పుడు కూడా శెట్టిబలిజ సామాజిక వర్గానికి చాలా గౌరవం ఇస్తారు. సో అందుకే ఈరోజు కార్యక్రమానికి ఆయన అందుబాటులో లేకపోయినా నన్ను వెళ్ళి అందరినీ ఒకసారి విష్ చేసి అందరూ ఎలా ఉన్నారని తెలుసుకోమన్నారు.